Sir, welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
Jaganmohan Reddy గారు మాట్లాడితే బెంగళూరు వెళ్తున్నారు, ఏంటి సార్ దాని వెనకాల ఏమన్నా రహస్యం ఏమైనా ఉందా, లేకపోతే ఏమన్నా అక్కడ రహస్య భేటీలు ఏమైనా జరుగుతున్నాయా సార్?
2024 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ అపజయాన్ని పొందింది. తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో కూటమి మంచి విజయాన్ని సాధించింది. సహజంగా ఒక రాజకీయ పార్టీ ఓడిపోయిన తర్వాత రెండు రకాల పరిణామాలు ఆ పార్టీలో జరుగుతాయి. ఒకటి, మేము ఎందుకు ఓడిపోయినామో అంతర్గతంగా సమీక్ష చేసుకుంటారు. రెండు, కొంత టైం తీసుకుంటారు. ఎందుకంటే గెలిచిన జుబిలేట్ మూడ్లో ఉంటారు. రెండోది, బాధ్యత కూడా ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే పరిపాలించాలి కాబట్టి. ఓడిపోయిన వాళ్ళకి పరిపాలించే బాధ్యత ఉండదు, కొంత నిరాశ ఉంటుంది. ప్రభుత్వానికి కూడా అనివార్యంగా డే టు డే తీవ్రమైన విమర్శలు చేయడం కూడా కరెక్ట్ కాదు. ఒక 5-6 నెలల్లో, ఒక సంవత్సరం వాళ్ళ పరిపాలన ప్రాధాన్యతలు వాళ్ళు పరిపాలించే క్రమంలో చేయాలి. ఇది సహజంగా ప్రతి రాజకీయాల్లో జరిగే విషయం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం మంచి విజయాన్ని సాధించింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ అపజయాన్ని పొందింది. సహజంగా జగన్మోహన్ రెడ్డి గారి ముందు రెండు మూడు బాధ్యతలు ఉంటాయి. ఒకటి, ఒక బాధ్యతలు ఉంటాయి, పరిమితులు ఉంటాయి. పరిమితి ఏంటి? ఓడిపోయారు కాబట్టి సహజంగా నిరాశ ఉంటుంది. ఈ నిరాశతో కొంత రెస్ట్ మూడ్ కావచ్చు, నాయకుడికే కాదు కేడర్ కానీ అందరూ వెంటనే పరిగెత్తి పరిగెత్తి రాలేరు, ఆ నిరాశ అవన్నీ ఉంటాయి. సెకండ్ పాయింట్ ఏంటంటే, మనం ఎందుకు ఓడిపోయాము ఆత్మ పరిశీలన చేసుకుంటారు. ఆత్మ పరిశీలన అన్ని కూడా వీధుల్లో చెప్పరు, అంతర్గత సమీక్షలు చేసుకుంటారు, చెప్పదలుచుకుంది చెప్తారు, వాళ్ళ పార్టీ శ్రేణులకు ఇవ్వాల్సిన మెసేజ్ ఇస్తారు తప్ప దానికి ఒక్కొక్క స్టైల్ ఒకరిది, దాంతో విభేదించడం సమర్థించడం వేరే విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి సమీక్షలు చేసుకోవడం, రెండు కొంత నిరాశ ఉంటుంది కాబట్టి కొంత సంయమనాన్ని పాటించడం, కొంత ఓపికతో ఉంటారు. కానీ కొన్ని రియాక్షన్స్ వస్తాయి. ఎప్పుడు వస్తాయి? ఏదైనా అత్యవసర పరిస్థితులు ఏదైనా ఏర్పడినా, ప్రత్యేక పరిస్థితులు ఏర్పడినప్పుడు రియాక్షన్స్ ఉంటాయి. అంతకుమించి భారీ ఓటమి పొందిన పార్టీకి ఇమీడియట్గా చేసే పనులే ఉండవు. ఇప్పుడు ఆత్మ పరిశీలన వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేసుకుంటున్నారు. ఆయనకున్న సాధక బాధలు ఆయనకు ఉంటాయి, పార్టీకి ఉండేటివి పార్టీకి ఉంటాయి. అది వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారం, ఇది మొత్తం సమాజానికి సంబంధించిన విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు యాక్టివ్గా ఉండడానికి ఈ కాలంలో రెండు కారణాలు దారితీశాయి. ఒకటి, వాళ్ళ పార్టీ శ్రేణులపైన లేదా కొన్ని ఆఫీసుల పైన లేదా వినుకొండ లాంటి ఘటనలు జరిగినప్పుడు ఆ పార్టీ అధ్యక్షుడిగా రియాక్ట్ కాకపోతే పార్టీ శ్రేణులు ఒకవైపు ఓడిపోయిన ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఇది జరిగిన తర్వాత అండగా లేదని ఇబ్బంది వస్తుంది కాబట్టి ఈదుల్లోకి వచ్చే ప్రయత్నం చేశాడు. ఆ ఢిల్లీ ధర్నా కూడా వాటి అదే రూపంలో చూడాలి. ఇక సెకండ్ పాయింట్ ఏంటంటే, శ్వేతపత్రాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెడుతున్నప్పుడు ఉన్న వాస్తవాన్ని చెప్పి తాము ఏం చేయబోతున్నా చెప్పుంటే కూడా ప్రతిపక్షానికి అంత ప్రాధాన్యత ఉండేది కాదు.
కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి శ్వేతపత్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుపడుతూ చేస్తున్నారు. వారి ఇష్టం, దాన్ని తప్పు మనమేం అనలేము. కానీ దానికి రియాక్ట్ కాక తప్పదు జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్ల ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఈ రెండు తప్ప బయటికి రావడానికి కావాల్సిన పరిస్థితులు ఈ రోజు ఏమీ లేవు, రాకూడదు కూడా. బయటికి రావడం అంటే ఇప్పుడు ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, ఒక 5 నెలలు 6 నెలలు వాళ్ళు చేయదలుచుకుని చేయాలి, చేసే అవకాశాన్ని ఇవ్వాలి, ఇరిటేట్ చేయకూడదు. కానీ రెండు రియాక్షన్స్, వినుకొండ ఘటన పైన ఢిల్లీలో రియాక్షన్ కావచ్చు, లేదా వినుకొండ ఇతర 20-30 ఘటనలు ఏదో పేర్లు సంఖ్యలు చెప్తున్నారు పక్కన పెడితే ఢిల్లీ రియాక్షన్ కానీ, ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి శ్వేతపత్రాల్లో తను విభేదించే అంశాలు విభేదించడం, తను మనం సమర్థిస్తాం వ్యతిరేకిస్తాం వేరే సంగతి. తననే నేరుగా టార్గెట్ చేసి విమర్శలు చేస్తున్నప్పుడు దానికి సమాధానం చెప్పాలి, దేన్ని నమ్ముతారో ప్రజలు ఇష్టం. అంటే ఈ రెండు ఘటనలు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ కావడానికి స్కోప్ ఏం లేదు. ఆత్మ పరిశీలన బాగా చేసుకుంటున్నాడా లేదా అది పార్టీ అంతర్గత వ్యవహారం, ప్రజలు ప్రతిపక్షాలు చెప్పే విషయం కాదు అది. అసెంబ్లీకి వస్తారా రారా? అసెంబ్లీకి సంబంధించి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు అడిగారు, అడిగేదానికి అవకాశం ఉంది, ఇస్తారా ఇయ్యరా అనేది అధికార పార్టీ స్పీకర్ గారి డెసిషన్ బట్టి ఆధారపడి ఉంటుంది. ఆయన అసెంబ్లీకి ఎగ్గొట్టింది ఏం లేదు కదా, అసెంబ్లీ జరిగింది, గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పేటప్పుడు నిరసన తెలియజేశారు, ప్రమాణ స్వీకారానికి నేరుగా వచ్చారు. ఆ తర్వాత ఢిల్లీ ధర్నా ఉండింది కాబట్టి వెళ్ళారు. తర్వాత మాటల్లో కూడా ఆయన చెప్పింది ఏంటంటే, ప్రతిపక్ష నాయకుడు హోదా వస్తే కొంత మైక్ ఇవ్వడం కానీ కొన్ని రైట్స్ వస్తాయి, అందుకోసం అడిగాము, ఆడ వెసులుబాటు తక్కువ ఉండొచ్చు, ఆడ చెప్పేది చెప్తాము, కానీ ప్రెస్ మీట్నే చేసుకుంటారంటే నాకు పెద్ద అవకాశం రాదు, ప్రెస్ మీట్లు పెడతాను. చూద్దాం వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఆయన పూర్తిగా వెళ్ళిపోకుండా ప్రెస్ మీట్లకే పరిమితం అవుతాడా లేదా అప్పుడు చూద్దాం. అప్పటి వరకు వారు అసెంబ్లీని ఎగ్గొడతారు అనే వాదన తీసుకురావాల్సిన అవసరం ఏమి లేదు. కాబట్టి ఇట్లాంటి దశలో జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకి వెళ్తున్నారు. బెంగళూరుకి ఎన్నిసార్లు వెళ్ళినారు? బెంగళూరు ఎందుకు వెళ్ళకూడదు? బెంగళూరు అనేది ఒక ప్లెజెంట్ ఏరియా, వారికి ఒక బంగ్లా ఉంది, అక్కడ క్యాంపు, ఆడ ఆయన ఆఫీస్ ఉన్నట్టుంది, ప్లస్ బంగ్లా ఉంది, విశాలమైన బంగ్లా అనేది. అక్కడ రెస్ట్ తీసుకోవడానికి వెళ్తున్నాడు, లేదా ఇతర ఏదైనా వ్యక్తిగత సమస్యలు ఉంటే చూసుకుంటాడు. అభ్యంతరం ఏముంది? ఎక్కడుంటే ఏముంది? ప్రతిపక్ష నాయకుడిగా ఇక ఆయన పాత్ర ఒక 5 నెలలు 6 నెలల తర్వాత చాలా క్రియాశీలకంగా ఉంటుంది. ఓడిపోయిన వెంటనే ప్రతిపక్ష నాయకుడి యొక్క బాధ్యత అంతర్గతంగా ఆత్మ పరిశీలన చేసుకోవడం, కొంత రెస్ట్ మోడ్కి వెళ్తారు. ఎందుకు వెళ్తారంటే చేసేది ఏముంది? ఓడిపోయిన నిరాశ ఉంటుంది, అందుకోసం అధికారంలో ఉన్న వాళ్ళు పనులు చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికార పార్టీ ఒక 5-6 నెలలు పనిచేసిన తర్వాత వాళ్ళ లోపాలను బయట పెట్టే పని తప్ప వెంటనే వెంటనే వచ్చేసే బాధ్యత ఏమి ఉండదు. ఏదైనా అత్యవసర పనులు వాళ్ళ పార్టీకి సంబంధించి కానీ రాజకీయంకి సంబంధించి అవి రియాక్ట్ అయినాడు. కానీ బెంగళూరుకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటే వచ్చే అభ్యంతరం ఏముంది? కవిత ఆయన విశ్రాంతి తీసుకుంటే మంచిదే కదా.
వారికి మంచిది కాదు. అధికార పార్టీ కూడా ఆయన ఏం మాట్లాడకుండా ఉంటే మీ పని మీరు చేసుకోవచ్చు కదా, ఎందుకు రియాక్ట్గా బాధపడాలి? కాబట్టి అధికార పార్టీ కూడా ఆయన వెళ్ళడాన్ని సానుకూలంగా తీసుకోండి. ప్రశాంతంగా 5-6 నెలలు ఆయన పని చేయకపోతే ప్రతిపక్ష నాయకుడిగా మీ పని మీరు చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. First point. రెండోది, మీడియా సమస్యలు కూడా విపరీత పోకడలకి వెళ్ళి ఆయన బెంగళూరుకి ఎందుకు వెళ్తున్నా అంటే గెలిస్తే ఒక రకంగా ఉంటాడు, ఓడిపోతే ఒక రకంగా ఉంటాడు. ఓడిపోయిన వాళ్ళు ఎవరైనా ఎట్లే ఉంటారు. కొంతమంది బెంగళూరు పోతారు, కొంతమంది అమెరికాకు పోతారు. గతంలో అమెరికాకు పోలేదు కొంతమంది. రెస్ట్ తీసుకోవడానికి వాళ్ళకున్న వెసులుబాటు బట్టి, వాళ్ళకున్న పీస్ ఆఫ్ వాతావరణం బట్టి ఎక్కడికి వెళ్ళాలి? ఉదాహరణకు అమరావతిలో ఉండాలి, అమరావతిలో ఒత్తిడి ఉంటుంది, ఎందుకంటే అది హెడ్ క్వార్టర్. హైదరాబాద్ పోయినాక హైదరాబాద్లో ఒత్తిడి ఉంటుంది, చాలా మంది వచ్చి కలవడానికి ప్రయత్నిస్తారు, కాదని లేడు కదా. అదే బెంగళూరు అయితే కొంచెం బెటర్ అనుకున్నాడు. కొంతమంది విదేశాలకు కూడా వెళ్తారు, 6-6 గంటలు ఆయన. కాబట్టి రెస్ట్ మోడ్ ఉంటుంది, పార్టీ యంత్రాంగానికి ఉంటుంది. ఒక 5-6 నెలలు ఈ వాతావరణం ఉంటుంది. అప్పటికే తొందరపడిపోయి ఏదో అయిపోయినట్టు మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ బెంగళూరుకి ఆయన వెళ్తున్నది ఒక సహజమైన విషయం తప్ప దాన్ని అసహజంగా చూడాల్సిన అవసరం లేదు.
సార్, షర్మిల గారు ఏంటి సార్ ప్రతిదానికి రియాక్షన్ టీడీపీకి పొంతనగా పొత్తుగా మాట్లాడుతున్నట్టున్నారు. ఆ అంశాన్ని ఎట్లా చూడాలి సార్?
అంటే షర్మిల గారు తనకున్నటువంటి వ్యక్తిగత కోపతాపాలని రాజకీయాల్లో చొప్పిస్తున్నారు. అది వారికి మంచిది కాదు, వాళ్ళ పార్టీకి కూడా మంచిది కాదు. ఇప్పుడు షర్మిల గారు పదే పదే మాట్లాడుతున్నది ఏంటంటే, ఢిల్లీలో ఎందుకు ధర్నా చేశారు, అసెంబ్లీకి ఎందుకు పోరు? ఢిల్లీలో ఎందుకు ధర్నా చేశారనేది వాళ్ళ పార్టీ వ్యవహారం కదా. పార్టీలో కొన్ని గొడవలు జరిగినాయి, పార్టీలో కొంతమంది దాడులు జరిగినాయి అన్నారు, ఆఫీస్కి వచ్చారన్నారు, వినుకొండలో వాళ్ళ పార్టీ కార్యకర్త చనిపోయాడు వచ్చింది. ఇది అదిలో ఆయన నిరసన తెలియజేయదలుచుకున్నాడు, ఒత్తిడి చేయదలుచుకున్నాడు. కేంద్రంలో మాట్లాడడం ద్వారా రాజకీయ పార్టీలు వచ్చి సంఘీభావం చెప్తే కొంత ఒత్తిడి వస్తుంది, ఈ దాడులు తగ్గితే ఆయన భావించాడు. మీ అభ్యంతరం ఏమిటి? మీకు అభ్యంతరం ఉంటే పోవద్దండి, ఆయన ఎందుకు ధర్నా చేయలేడు మీరే చెప్తారా? అంటే అది ఆమె పరిధి కాదు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, ఇంకెంతవరకు వినుకొండలో జరిగిన దాంట్లో అధికార పార్టీకి సమానంగా మాట్లాడేస్తున్నారు మీరు. మీకు ఏం సమాచారం ఉందండి? మీకన్నా పెద్ద పార్టీలు రాష్ట్రంలో ఉన్నాయి కదా, సిపిఐ ఉంది, సిపిఎం ఉంది, మిగతా చాలా పార్టీలు ఉన్నాయి. జనసేన కూడా చెప్పలేదు కదా ఇది వినుకొండ ఘటన పైన వేరే వేరే విషయాలు, మీరు ఎందుకు మాట్లాడేస్తున్నారు? అంటే వారు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, అసెంబ్లీకి పోతారా పోరా? ఆయన అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుని అడిగాడు, ఈకపోతే నేను రానని చెప్పినాడా? పోయారు కదా ప్రమాణ స్వీకారానికి, నేరుగా పోయినారు. ప్రమాణ స్వీకారానికి అసెంబ్లీకి పోవాల్సిన అవసరం లేదు. పోకుండా పోతే మళ్ళీ స్పీకర్ కార్యాలయంలో పోయి మూడో ప్రపంచాన్ని తెలియకుండా సంతకం పెట్టి ప్రమాణ స్వీకారం చేయడానికి ఆయన స్కోప్ ఉంది. పబ్లిక్ గా వెళ్ళారు, అదే రోజు పోయినారు. సెకండ్ థింగ్, ఇప్పుడు అసెంబ్లీకి రెండోసారి మొన్న జరిగిన సమావేశాల్లో మొదటి రోజు వచ్చారు, నిరసన తెలియజేశారు, తర్వాత ఢిల్లీలో పోయి ధర్నా చేశారు. చివరి రోజు పోకుండా ఇంక వాళ్ళు ఏకపక్షంగా పెడుతున్నారు కాబట్టి నాకు అవకాశం రాదని ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు. భవిష్యత్తులో కూడా అవకాశానికి పరిమితులు ఉండొచ్చు. పరిమితులు ఉన్నా కూడా, పరిమితులు ఉంటే నేను ప్రెస్ ముందు కూర్చొని అన్ని విషయాలు చెప్తాను. గతంలో చెప్పాడు, షర్మిలా గారు గుర్తు లేకపోవచ్చు, 63 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు కూడా బడ్జెట్ పైన పబ్లిక్ గా వచ్చి మాట్లాడినాడు, ప్రెస్ మీట్ పెట్టాడు. వారు గుర్తుపెట్టుకుంటే చూడు, ఒకసారి పాత రివ్యూ చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ గా ప్రెస్ మీట్ పెట్టి విజయవాడలో ప్రెస్ క్లబ్ లోనే ఎక్కడనో సావధానంగా బడ్జెట్ గురించి మాట్లాడకుండా చెప్పాడు. నాకు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా కూడా నాకు అవకాశం లేదని మాట్లాడినాడు. కాబట్టి ప్రస్తుతం మాట్లాడడం నేరం కాదు కదా, శాశ్వతంగా ఆపేసినాడా లేదు కదా, మనుగడ పోయినాడు కదా. ప్రతిపక్ష నాయకుడు అడుగుతున్నాడు, ఇస్తారా అనేది వారి ఇష్టం. తర్వాత డిసెంబర్లోనే నవంబర్లో జరుగుతుంది. అప్పుడు కూడా ఇదే స్టాండ్ తీసుకుని అసెంబ్లీకి వెళ్లకుండా ఉంటే అప్పుడు మాట్లాడండి. ఎందుకు మీకు అంత తొందర? ఒక ఆయన ప్రతిపక్ష పాత్ర సరిగ్గా పోయిపోతే మీరు పోషించండి, మీరు ఆ స్థానంకి వచ్చేస్తారు కదా. కానీ షర్మిల గారి వ్యవహార శైలి మాత్రం ఖచ్చితంగా అదే వారికి నష్టం, వారికి నష్టం స్థాయి దాటిపోయి రేపు జగన్ మన కాంగ్రెస్ పార్టీకి నష్టం వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి నష్టం వస్తుందని కాంగ్రెస్ భావిస్తే మొదటికే మోసం వస్తుంది. అది ఆ విషయం గమనించాలి. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీకి నష్టం వచ్చే చర్య, ఆమెకి నష్టం వచ్చే చర్యలు మంచిది కాదు. ఇంకొక ఇటు రెండు మూడు మాట్లాడితే ఇంకా ఆమెని పట్టించుకోవడానికి కానీ
సార్, షర్మిల గారు ఏమైనా వాయిస్ పీస్ ఆఫ్ టీడీపీగా మాట్లాడినట్టు ఏమనిపించట్లేదా సార్ మీకు?
అంటే మా ఉద్దేశాలు ఇక్కడ ప్రధానం కాదు, చేసిన నిర్ణయం ఎవరికి లాభం ఎవరికి నష్టం. షర్మిల గారి ఉద్దేశం ఏదైనా కావచ్చు, చేస్తున్న రాజకీయం ఎవరికి లాభం, మీకు లాభం అన్నా సంతోషం. కానీ మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, జగన్ అభిమానించే వాళ్ళు వ్యతిరేకిస్తారు తెలుగుదేశం పార్టీ. వాళ్ళకి ఉపయోగపడే పనులు చేస్తే ఏమవుతుంది? అది నష్టం వస్తుంది. మీ ఉద్దేశం అది కాకపోవచ్చు, మీ ఉద్దేశం ఏదన్నా కావచ్చు, కానీ అల్టిమేట్గా రిజల్ట్స్ అనేది ఇంపార్టెంట్. మీరు చేస్తున్న రాజకీయం అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి కొంత ఇరిటేట్ కావచ్చు, మీకు దమ్మిడి ప్రయోజనం ఉండదు, తెలుగుదేశానికి ఎంతో కొంత ఇప్పుడు ఇట్లాంటి చూస్తాయి తెలుగుదేశం తరఫున మాట్లాడుతున్నారు అనేసి, అది మీకు నష్టం, కాంగ్రెస్కి నష్టం. అది వారు ఆలోచిస్తే మంచిది.
సార్, ఇక్కడ ఇంకొక అంశం ఆలోచిస్తే రేపు జగన్మోహన్ రెడ్డి కనుక ఇండియా కూటమిలోకి జాయిన్ అయితే షర్మిల గారి పరిస్థితి ఏంటి సార్? అప్పుడు కూడా ఇట్లా వ్యాఖ్యలు చేస్తానే ఉంటారా, లేకపోతే ఆవిడ ఏమైనా పార్టీ వదిలేసి వేరే పార్టీలోకి వెళ్ళి డైరెక్ట్ గా జాయిన్ అయ్యే అవకాశం ఉందంటారా?
29 ఎన్నికలకు ముందు ఈ పరిణామం జరగచ్చు, ఇంత లోపల జరగదు. కాబట్టి 29 ఎన్నికలు ఇంకా చాలా దూరం ఉంది. అప్పటికి షర్మిలా గారి సమస్య పరిష్కారం అయిపోతుంది, ఎటో ఒకటి పరిష్కారం అవుతుంది. కాంగ్రెస్లో ఉంటారో పోతారో నాకు తెలియదు, కానీ 29 ఎన్నికల నాటికి మీరు అడిగే ప్రశ్న ఉత్పన్నం అవుతుంది, ఒక 5-6 నెలల ముందో సంవత్సరం ముందో. అంత లోపల షర్మిలా గారి దారేటో షర్మిలా గారి సమస్య ఏదో పరిష్కారం అయిపోతుంది. ఆడ వరకు పరిస్థితులు వస్తాయని నేను అనుకోను.
Right sir, thank you for joining us for today.